ఇదైతే మీకు ప్యూర్ లైట్ వెయిట్ జార్జెట్ మీద ఉంటది అనమాట. డిజిటల్ ప్రింట్ వచ్చి సాటిన్ బోర్డర్ అయితే వస్తుంది. శారీ మొత్తం కూడా ఇలా మీకు ప్రింట్ వస్తుందండి. టూ సైడ్స్ కూడా మీకు చీతా లాంటి డిజైన్ ప్రింట్ బోర్డర్ అయితే వచ్చేస్తుంది అనమాట. డోలా ఫ్యాబ్రిక్ లో శారీ ఉండి మనకి jacquard border with piping border. Sari అంతా కూడా సెల్ఫ్ గా మీకు షిమ్మర్ లైన్స్ వస్తుంది అనమాట. శారీ మొత్తం ఇలానే ఉంటది. 530 కట్ ఉంటది sari. Pure light weight georgette ఉంటదండి. ప్లస్ టూ సైడ్స్ కూడా మనకి డిజిటల్ ప్రింట్ బోర్డర్ వస్తుంది. మొత్తం కూడా ఆల్ ఓవర్ మనకి వీవింగ్ బుట్టి ప్లస్ మీనా వస్తుందండి. ఇది కూడా బెనారసి వెరైటీ విత్ మీనా వస్తుంది. ప్లస్ మనకి stone work, silver and golden zari combination లో ఆల్ ఓవర్ జాల్ వస్తుంది. Hi friends, so once again welcome back to our channel. So ఈరోజు మన వ్యూయర్స్ అందరికీ శ్రీ మారుతి సిల్క్ హౌస్ దగ్గర నుంచి దసరా కలెక్షన్ అయితే షేర్ చేసిన అండి. అన్నీ కూడా కొత్త కలెక్షన్ వచ్చేసినాయి అనమాట. ఇక్కడ ఏంటంటే కంప్లీట్లీ హోల్సేల్ ఉంటుంది, మీ అందరికీ తెలిసిన విషయమే. అలాగే చాలా ఓల్డెస్ట్ షాప్ కూడా అండి, 50 years of oldest shop అనమాట. సో వీళ్ళ దగ్గర అన్ని కూడా ఫ్లోర్ వైజ్గా వెరైటీస్ ఉంటాయి. డైలీ వేర్ నుంచి స్టార్ట్ అవుతాయి sarees అన్నీ కూడా. అంటే మీకు 150 నుంచి స్టార్ట్ అయ్యి అప్ టు 2500, 3000 వరకు కూడా pattu sarees అన్నీ కూడా అవైలబుల్ ఉంటాయి. ఇక్కడ మీకు sarees పాటు టాప్స్ కావాలన్నా ఉంటుంది, 2 పీస్ సెట్, 3 పీస్ సెట్ అన్ని రకాలు ఉంటాయండి. మీరు డైరెక్ట్గా షాప్కి విజిట్ చేస్తే సింగిల్ సెట్ కూడా తీసుకోవచ్చు. లేదు ఆన్లైన్ డెలివరీ కావాలంటే మినిమం 5000 రూపీస్ బిల్లింగ్ అనేది చేయాల్సింది అయితే ఉంటుంది. వీడియో కాల్ సపోర్ట్ కూడా ఉంటుంది. అన్నీ కూడా సెట్ వైజ్గా తీసుకోవాల్సింది అయితే ఉంటుంది. ఈరోజు వీడియోలో అన్నీ కూడా దసరాకి వచ్చిన లేటెస్ట్ కలెక్షన్స్ అన్ని కూడా వీడియోలో అయితే షేర్ చేసేస్తున్నాను. సో మీరందరూ వీడియో అనేది స్కిప్ చేయకుండా చూడండి. సో ఫస్ట్ వెరైటీ అయితే చూడొచ్చండి. ఇదైతే మీకు ప్యూర్ లైట్ వెయిట్ జార్జెట్ మీద ఉంటది అనమాట. శారీకి మీకు ఇట్లా టజిల్స్ కూడా వస్తాయి, ఫ్యాన్సీ టజిల్స్ వస్తుంది. ప్లస్ మనకి ఏంటంటే షిబోరి ప్రింట్ కూడా ఉంటది. అలాగే సెల్ఫ్ వీవింగ్ లైన్స్ కూడా ఉంటదండి. చాలా లైట్ వెయిట్ లో ఉంటది ఫ్యాబ్రిక్ అంతా కూడా. బ్లౌజ్ వచ్చేసరికి మీకు ఏంటంటే డిజిటల్ ప్రింట్ వస్తుంది. మీకు మిర్రర్ వర్క్ కాంబినేషన్ లో ఇట్లా అన్ని కూడా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ వస్తాయి అన్నమాట. చూడండి, మొత్తం కూడా మిర్రర్ వర్క్, కట్ వర్క్. ఇందులో మీకు కలర్స్ వచ్చేసరికి మంచి red colour, blue colour, pink colour, green colour, ఇట్లా టోటల్ గా మీకు అన్ని కూడా కలర్ కాంబినేషన్ సెట్ వచ్చేసరికి 6 కలర్ కాంబినేషన్ సెట్ వస్తుంది. మీకు ఇందులో 2 డిజైన్స్ చూపించాను. ఇట్లా మిర్రర్ వర్క్ ఇది ఒక డిజైన్, నెక్స్ట్ వచ్చేసరికి మీకు డిజిటల్ ప్రింట్ బ్లౌజ్ వస్తుందండి. ఇది ఒక డిజైన్స్ అన్నమాట. మీకు ఏ డిజైన్ కావాలంటే ఆ డిజైన్ అనేది మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. శారీ ప్రైస్ వచ్చేసరికి మీకు ఓన్లీ ఫర్ 360 రూపీస్ పడుతుంది. సెట్ వైజ్గా తీసుకోవాలి. సో నెక్స్ట్ వెరైటీ కూడా చూడొచ్చండి. ఇది మీకు డిజిటల్ ప్రింట్ వచ్చి సాటిన్ బోర్డర్ అయితే వస్తుంది శారీ మొత్తం కూడా. ఇందులో కూడా శారీ డిజైన్ మీకు అయితే ఓపెన్ చేసి చూపిస్తాను. పళ్ళు పార్ట్ అండి, పళ్ళు పార్ట్ కూడా చూడొచ్చు, చాలా బాగుంటుంది. శారీ మొత్తం కూడా ఇలా డిజిటల్ ప్రింట్ కాంబినేషన్ వచ్చేసరికి టూ సైడ్స్ కూడా సాటిన్ బోర్డర్ వస్తుంది అనమాట. చాలా బాగుంటుంది, చాలా లైట్ వెయిట్ ఉంటుంది. బ్లౌజ్ కూడా వచ్చేసరికి మీకు బోర్డర్ కలర్ కాంబినేషన్లో బ్లౌజ్ వస్తుందండి.
ఇందులో కూడా మీకు కలర్ సెట్ అనేది చూపిస్తున్నాను. ఇందులో కూడా కేవలం మీకు 6 కలర్ కాంబినేషన్స్ అయితే వస్తుంది. కలర్స్ కూడా మంచి మీకు డిఫరెంట్ కలర్ కాంబినేషన్లో వస్తుందండి. శారీ ప్రైస్ కూడా మీకు ఓన్లీ ఫర్ 340 రూపీస్, 340 రూపాయలు పడుతుంది. ఇది నేను 6 అనుకున్నాను కానీ 7 కలర్స్ వచ్చినాయండి. కానీ 7 కూడా మీకు డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ వచ్చినాయి. సో మీకు ఈజీగా సేలింగ్ అనేది అయిపోతుంది. Only for 340 rupees. Next sari design వచ్చేసరికి షిఫాన్ కాన్సెప్ట్లో చూపిస్తున్నా అండి. ఇది కూడా మీకు క్యాటలాగ్ వెరైటీనే, కానీ మీకు దసరా స్పెషల్ ప్రైస్లో అయితే ఉంది. పళ్ళుకి టజల్స్ వస్తుంది. శారీ మొత్తం కూడా ఇలా మీకు ప్రింట్ వస్తుందండి. టూ సైడ్స్ కూడా మీకు చీతా లాంటి డిజైన్ ప్రింట్ బోర్డర్ అయితే వచ్చేస్తుంది అనమాట. ప్యూర్ షిఫాన్ బేస్ మీద ఉంటుంది. 630 కట్ ఈజీగా శారీ అనేది ఉంటుంది. బ్లౌజ్ కూడా చూడొచ్చు, పళ్ళు కాంబినేషన్లో బ్లౌజ్ వచ్చేస్తుంది. ఇందులో మీకు కలర్ షేడ్ వచ్చేసరికి డిఫరెంట్ కలర్ షేడ్ వచ్చిందండి. ఇదిగో బ్లౌజ్ అన్నిటికీ కూడా మీకు ఎలా బోర్డర్లో ఉన్నాయో సేమ్ బ్లౌజ్ అలానే వస్తుంది. ఇందులో కలర్ షేడ్ వచ్చేసరికి మీకైతే టోటల్గా 8 కలర్ కాంబినేషన్ అయితే వస్తుంది. సో ఇందులో కూడా సెట్ టు సెట్ అయితే తీసుకోవాల్సింది అయితే ఉంటుంది. అలాగే శారీ ప్రైస్ వచ్చేసరికి మీకైతే 370 రూపీస్ పడుతుంది each one. So next sari వచ్చేసరికి ఇది కూడా మీకు మంచి ఫ్యాన్సీ వెరైటీ అండి. ఇందులో మీకు స్పెషల్గా ఒక డిజైన్ కూడా ఉంది, అది కూడా చూపిస్తాను. ఇక్కడ చూడండి, ఈ శారీకి మనకి పైపింగ్ వచ్చిందనమాట. ప్లస్ మనకి జకార్డ్ బోర్డర్ వస్తుంది. డోలా ఫ్యాబ్రిక్ లో శారీ ఉండి మనకి jacquard border with piping, contrast piping వస్తుంది. ఇందులో కూడా శారీ వన్ డిజైన్ అయితే మీకు ఓపెన్ చేసి అయితే చూపిస్తాను. సో పళ్ళు, బ్లౌజ్ ఇవన్నీ కూడా ఇక్కడ చూడండి. మీకు పళ్ళు పాట అనేది ఈ విధంగా వస్తుంది. మీకు పళ్ళు పాటలో చూసారు కదా, కాంట్రాస్ట్ గా పైపింగ్ వచ్చి టజిల్స్ ఉంటుంది. బ్లౌజ్ కూడా మంచి బెనారసి బుటీస్ వస్తుందండి. ఇదంతా కూడా వీవింగ్ బుటీ వస్తుంది. శారీ మొత్తం కూడా మీకు కంప్లీట్లీ లుక్ అయితే కనుక ఈ విధంగా వచ్చేస్తుంది. ఇందులో కూడా మీకు మంచి డార్క్ కలర్స్ లో ఉన్నాయి, బ్లాక్ అని చెప్పేసి అండ్ మెరూన్ వచ్చింది, చక్కగా ఎల్లో కలర్ కాంబినేషన్ అండ్ ఇది కూడా చూడండి రెడ్. నెక్స్ట్ వచ్చేసరికి మీకు పింక్. ఇట్లా మీకు అన్ని కూడా డిఫరెంట్ డిఫరెంట్ కలర్ కాంబినేషన్స్ కూడా ఉన్నాయండి. అలాగే ఈ శారీ కాస్ట్ వచ్చేసరికి ఈచ్ వన్ 460 రూపీస్ అయితే పడుతుంది. సో నెక్స్ట్ వెరైటీ కూడా మీకు వచ్చేసరికి అయితే వర్క్ బ్లౌజ్ కాన్సెప్ట్లో చూపిస్తున్నాను. ఇది టోటల్గా మనకి షిమ్మర్ లైన్స్, సెల్ఫ్ వీవింగ్ లైన్స్లో జెరీ లైన్స్ కాన్సెప్ట్లో వస్తుంది. ఇప్పుడు ఈ sarees కూడా ఫుల్ అయితే ట్రెండ్లో ఉన్నాయండి. శారీ మొత్తం కూడా మీకు ఇక్కడ చూడండి, పళ్ళు పాటుకు వచ్చేసరికి టజిల్స్ ఉంటుందండి. సేమ్ శారీ ఎలాంటి కలర్ ఉందో సేమ్ పళ్ళు కూడా అలాంటి టజిల్స్ వస్తుంది. శారీ అంతా కూడా సెల్ఫ్గా మీకు షిమ్మర్ లైన్స్ వస్తుంది అనమాట. శారీ మొత్తం ఇలానే ఉంటుంది. 530 కట్ ఉంటుంది శారీ. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి సేమ్ కలర్ కాంబినేషన్లో మీకు స్మూత్ నెట్ ఉంటుంది చూడండి. మీకు ఇలా ఆల్ ఓవర్ కూడా చక్కగా మీకు మల్టీ థ్రెడ్ వర్క్ ఇచ్చేసారు, అది కూడా కట్ వర్క్ డిజైన్లో చూడండి. ఇదంతా కూడా ఎంత బ్యూటిఫుల్ కాంబినేషన్ సెట్ చూడండి. ఇందులో మీకు కలర్స్ కూడా చాలా బాగున్నాయండి, కలర్ కాంబినేషన్స్.
ఇందులో మీకు వచ్చేసరికి వర్క్ బ్లౌజ్ వచ్చిందంటే 90% మీకు 6 కలర్స్ సెట్టే వస్తుంది. సో 6 కూడా బ్యూటిఫుల్ కలర్స్ చూడండి. అలాగే ఈ శారీ ప్రైస్ వచ్చేసరికి ఈచ్ వన్ 495 రూపీస్ పడుతుంది. సో నెక్స్ట్ వచ్చేసరికి కూడా చూడొచ్చండి, ఇవి కూడా మీకు వర్క్ బ్లౌజ్ కాన్సెప్ట్లోనే ఇవి కూడా ఫుల్ ట్రెండ్లో అయితే ఉన్నాయి. అంటే ఇక్కడ మీకు డిమాండ్లో ఇప్పుడు ఏ sarees ఏ సెట్స్ ఎక్కువ సేల్ అవుతున్నాయో అలాంటి డిజైన్స్ చూపిస్తున్నాను. ఇదైతే కంప్లీట్లీ ప్లెయిన్ వస్తుంది. ప్లెయిన్ వచ్చి ప్యూర్ సాటిన్ వస్తుందండి, మొత్తం కూడా ప్లెయిన్ విత్ ప్యూర్ సాటిన్. మనకి పళ్ళుకి మాత్రం ఇట్లా ఫ్యాన్సీ టజల్స్ అయితే వచ్చేస్తాయి అనమాట. మంచి షైనింగ్తో ఉంటుంది. బ్లౌజ్ కూడా వచ్చేసరికి సేమ్ అదే కాంబినేషన్, కాకపోతే ఫ్యాబ్రిక్ అయితే మాత్రం మీకు నెట్ వస్తుంది. ఇట్లా ఆల్ ఓవర్ మొత్తం కూడా చక్కగా నెట్ మీద మీకు వర్క్ వస్తుంది, అది కూడా కట్ వర్క్ కాంబినేషన్లో. ఇందులో కలర్ సెట్ కూడా వచ్చేసరికి మీకు డార్క్ కలర్లో వస్తుందండి. ఇందులో మీకు వడ్రానం కూడా వస్తుంది. ఇట్లా వడ్రానం కూడా మగ్గం వర్క్ వడ్రానం వస్తుంది అనమాట కాంబినేషన్ అయితే. ఇందులో మీకు కలర్ సెట్ కూడా చూపిస్తున్నాను చూడండి. డార్క్ కలర్ కాంబినేషన్ వస్తుంది. శారీ బ్లౌజ్ విత్ వడ్రానం అండ్ శారీ బ్లౌజ్ విత్ వడ్రానం. ఇట్లా మీకు 6 కలర్ కాంబినేషన్స్ వచ్చేస్తాయి కంప్లీట్గా. అలాగే శారీ ప్రైస్ వచ్చేసరికి ఈచ్ వన్ 540 రూపీస్ పడుతుందండి, 540 రూపాయలు. సో నెక్స్ట్ వచ్చేసరికి మీకు వెరైటీ అయితే డిజైనర్ వేర్ వెరైటీ చూపిస్తున్నాను. ఇది ప్యూర్ లైట్ వెయిట్ జార్జెట్ ఉంటుందండి. ప్లస్ 2 సైడ్స్ కూడా మనకి డిజిటల్ ప్రింట్ బోర్డర్ వస్తుందన్నమాట. చూడండి, ఇది మనకి పళ్ళు పాటు. శారీలో మనకి ఇట్లా పళ్ళు పాటు కానీ శారీ మొత్తం ఇట్లా 2 సైడ్స్ కూడా డిజిటల్ ప్రింట్ బోర్డర్ వస్తుంది. అండ్ శారీ వచ్చేసరికి ఆల్ ఓవర్ ఇదంతా కూడా సెల్ఫ్గా థ్రెడ్ వర్క్ వస్తుందండి. మొత్తం శారీ అంతా కూడా ఇట్లా సెల్ఫ్గా థ్రెడ్ వర్క్ వస్తుంది. బ్లౌజ్ కూడా వచ్చేసరికి మీకు డిజిటల్ ప్రింట్ బ్లౌజ్ వచ్చి బ్లౌజ్ మీద కూడా సెల్ఫ్గా థ్రెడ్ వర్క్ అనేది ఉంటుంది. ఇందులో మీకు కలర్ కాంబినేషన్స్ అయితే చూపిస్తున్నాను. డిఫరెంట్ కలర్ చార్ట్ వస్తుందండి మీకు, మంచి పేస్టల్ కలర్ కాంబినేషన్స్లో వస్తుంది సెట్ కూడా. మీకు ఇందులో వచ్చేసరికి టోటల్గా 8 కలర్స్ వస్తుందండి సెట్ కూడా. ఇందులో ఇంకా డిజైన్స్ కావాలన్నా కూడా అవైలబుల్ ఉంటుంది. వీడియోలో నేను 1 డిజైన్ అయితే చూపిస్తున్నాను. అలాగే శారీ ప్రైస్ వచ్చేసరికి ఈచ్ వన్ 565 రూపీస్ పడుతుంది, 565 రూపాయలు. సో నెక్స్ట్ వచ్చేసరికి ఈ ఫెస్టివల్కి మంచి బెనారసీ వెరైటీ అయితే చూపించబోతున్నా అండి. అది కూడా మీనా డిజైన్ వస్తుంది. ప్లస్ ఇక్కడ బోర్డర్ చూడొచ్చండి. ఇప్పుడు అంతా కూడా లేస్ వర్క్ బోర్డర్ అని ఫుల్ ట్రెండ్ కదా, ఇది కూడా చక్కగా లేస్ వర్క్ మల్టీ కలర్లో అది కూడా కట్ వర్క్ వచ్చేసింది. ఇట్లా 2 సైడ్స్ కూడా బోర్డర్ వస్తుంది. శారీలో కూడా ఇందులో పళ్ళు పాటు దగ్గర నుంచి మీకు డిజైన్ అయితే చూపిస్తాను చూడండి. ఇది మనకి మీనా పళ్ళు వస్తుంది కంప్లీట్గా మొత్తం. ఇది మీనా పళ్ళు చూసారా, అంటే పళ్ళులో మీనా డిజైన్ ఉంది, చక్కగా లేస్ వర్క్ బోర్డర్ కూడా మల్టీ కలర్, చాలా నీట్ ఫినిషింగ్తో ఉంది. అండ్ బ్లౌజ్ కూడా వచ్చేసరికి ఇట్లా ఆల్ ఓవర్ బుట్టి ఉండి హ్యాండ్స్కి బోర్డర్ వస్తుంది అనమాట. శారీ మొత్తం కంప్లీట్లీ లుక్ వచ్చేసరికి అయితే ఈ విధంగా అయితే ఉంటుంది. మొత్తం కూడా ఆల్ ఓవర్ మనకి వీవింగ్ బుట్టి ప్లస్ మీనా వస్తుంది అనమాట. చాలా బాగుంటుందండి, మంచి బెనారసీ వెరైటీ. ఇందులో మీకు కలర్స్ కూడా చూపిస్తున్నాను, బ్యూటిఫుల్ కలర్స్ వచ్చినాయి. ఇందులో కూడా ఏంటంటే మీరు సెట్ టు సెట్ తీసుకోవాల్సింది అయితే ఉంటుంది. ఇదిగో చూడండి, ఇట్లా స్కై బ్లూ మీకు టోటల్గా వచ్చేసరికి అయితే 8 కలర్స్ వచ్చినాయండి కంప్లీట్గా మొత్తము. 8 కూడా చాలా బాగున్నాయి మీకు కలర్ సెట్. బ్రౌన్ కూడా చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. ఈ శారీకి మీనా design highlight, colours highlight, lace work కూడా ఈ శారీలో తగ్గట్టు మంచి లేస్ వర్క్ కూడా వచ్చేసింది. ప్రైస్ వచ్చేసరికి మీకు ఇదైతే 1300 రూపీస్ పడుతుందండి, 1300 రూపాయలు పడుతుంది. ఇట్లా మీకు డిజైన్ వస్తుంది అనమాట మొత్తం కూడా చాలా బాగుంది. ఎల్లో కలర్ కాంబినేషన్ కూడా టోటల్గా 8 కలర్స్ వచ్చినాయి. 1300 రూపీస్ ఈచ్ వన్ అయితే పడుతుంది. నెక్స్ట్ చూడొచ్చండి one more beautiful design, pure మనకి జార్జెట్ విత్ విస్కోస్ జరీ అనమాట. సో శారీ చూస్తుంటేనే తెలుస్తుంది. ఇందులో ఇంకా చాలా డిజైన్స్ ఉన్నాయి, నేనైతే ఒక డిజైన్ చూపిస్తున్నాను. ఇది మనకి పీకాక్ డిజైన్ వచ్చి ఇట్లా బంచెస్ లాగా మీకు డిజైన్ వస్తుందండి. ఇదన్నీ కూడా జరీ అనమాట. ప్యూర్ విస్కోస్ జార్జెట్ అయితేనే మనకి ఇంత షైనింగ్ ఉంటుంది. టజిల్స్ కూడా కాంట్రాస్ట్ కలర్ లో ఇచ్చేసారు. శారీ మొత్తం కూడా ఇలానే ఉంటదండి. విస్కోస్ జార్జెట్ ప్యూర్ మంచి కలర్ కాంబినేషన్, డార్క్ బ్లౌజ్ కూడా వచ్చేసరికి మీకు కాంట్రాస్ట్ లో ఇచ్చేస్తారు. ఇది మనకి అంతా కూడా వైన్ కలర్ వచ్చింది కదా, బ్లౌజ్ వచ్చేసరికి చూడండి సేమ్ అదే డిజైన్ కాకపోతే కాంట్రాస్ట్ కలర్ కాంబినేషన్ లో. ఇందులో మీకు ఇంకా ఒక డిజైన్ చూపించాను కదా, మీకు అర్థం కావడానికి ఇందులో డిజైన్స్ చూడొచ్చు. ఇది ఇంకా వేరే డిజైన్ అండి. ఇట్లా అంతా కూడా జిగ్జాగ్ ప్రింట్స్ లాగా వస్తుంది. ఇది ఒక డిజైన్. ఇందులో కూడా మీకు కాంట్రాస్ట్ కలర్ కాంబినేషన్ లో బ్లౌజెస్ అయితే ఉంటాయి ఇట్లా. నెక్స్ట్ ఇది కూడా చూడండి, చక్కగా మనకి ఎల్లోకి డార్క్ బ్లూ, అలాగే మనకి వైన్ కలర్కి ఎల్లో కలర్ కాంబినేషన్ బ్లౌజు, గ్రీన్కి మనకి వైన్ కలర్ బ్లౌజు, అలాగే రెడ్కి వచ్చేసరికి గ్రీన్ కలర్ బ్లౌజ్. ఇట్లా మనకి 6 పీసెస్ సెట్ వస్తుందండి. కొన్ని వాటిల్లో 6 పీస్ సెట్, కొన్ని వాటిల్లో 8 పీస్ సెట్ అట్లా వస్తుంది అనమాట. సెట్ టు సెట్ తీసుకోవాల్సింది అయితే ఉంటుంది. ఇంత బ్యూటిఫుల్ శారీ వచ్చేసరికి మీకు 820 రూపీస్ పడుతుంది ఈచ్ వన్, కానీ సెట్ టు సెట్ తీసుకోవాలి. సో నెక్స్ట్ వెరైటీ కూడా చూడొచ్చండి. ఇది కూడా బెనారసి వెరైటీ విత్ మీనా వస్తుంది, ప్లస్ మనకి స్టోన్ వర్క్. ఇది సిరోస్కి కాదు, స్టోన్ వర్క్ అండి. చూడండి, ఇదైతే పళ్ళు పాటు, పళ్ళులో మీకు అంతా కూడా మీనా డిజైన్ వచ్చి టజిల్స్ వస్తాయి పళ్ళులో. అండ్ శారీ మొత్తం కూడా మీకు ఇట్లా వీవింగ్ లాగా వచ్చి మీనా వచ్చి ప్లస్ ఇదంతా కూడా స్టోన్ వర్క్ వస్తుంది. శారీ కంప్లీట్ గా మీకు ఆల్ ఓవర్ అంతా కూడా వస్తుందండి. మంచి బెనారస్ ప్యూర్ వెరైటీస్ అండి ఇవన్నీ కూడా. ఎందుకంటే దసరాకి ఇవి ఎక్కువ సేలింగ్ అవుతుంటది. చాలా మంది మీకు షోరూమ్స్ లో దొరికే వెరైటీస్ అన్ని కూడా మీకు ఇక్కడి నుంచి వీడియోస్ లోనే దొరికిపోతున్నాయి. మంచి మంచి, అది కూడా బెస్ట్ ప్రైస్ లో. ఇది బ్లౌజ్ వస్తుంది, బుటీస్ వచ్చి హ్యాండ్స్ కి బోర్డర్ వస్తుంది. ఇందులో మీకు కలర్ సెట్ కూడా వచ్చేసరికి చిన్న సెట్టే వస్తుందండి. అంటే 6 కలర్ కాంబినేషన్ అనుకోండి. ఇది ఒక కలర్, అన్ని కూడా డార్క్ కలర్స్ లో వస్తాయి. ఇట్లా చూడండి, ఇది డార్క్ కలర్, నెక్స్ట్ వచ్చేసరికి గ్రీన్, నెక్స్ట్ వచ్చేసరికి మెహందీ గ్రీన్. ఇట్లా 6 కలర్ కాంబినేషన్ వస్తుంది. ప్రైస్ అయితే కనుక మీకు 1080 రూపీస్ అండి. ఈజీలో ఈజీగా మీరు దీన్ని డబల్కి అనేది సేల్ చేసుకోవచ్చు. ఎంత డబుల్ కాకపోయినా ఈజీగా 500 రూపీస్ ప్రాఫిట్ అయితే ఈచ్ వన్ శారీ మీద.
మీరు ఖచ్చితంగా సేల్ చేసేయచ్చండి. సో నెక్స్ట్ వెరైటీ కూడా చూడొచ్చండి. ఇది కూడా బెనారస్ వెరైటీ అనమాట. ఇప్పుడు అంతా కూడా లేస్ వర్క్ అనేది ఫుల్ ట్రెండ్ కదా, సో అలాంటి లేస్ వర్క్ కాంబినేషన్లో చూపిస్తున్నాను. ఇదైతే మనకి పళ్ళు పాటు వస్తుంది. ఇది మొత్తం కూడా రిచ్ గ్రాండ్ లుక్ పళ్ళు వస్తుంది చూడండి ఈ విధంగా. శారీ వచ్చేసరికి మీకైతే ఓపెన్ చేసి చూపిస్తున్నాను. ఇవన్నీ కూడా ఇట్లా ట్యాగ్ చేసి ఉంటాయి. సో ఇది పళ్ళు పాటు, శారీలో అంతా లేస్ వర్క్ వచ్చేస్తుంది. శారీ మొత్తం కూడా మీకు ఆల్ ఓవర్ జాల్ డిజైన్ వస్తుందండి. సిల్వర్ అండ్ గోల్డెన్ జరీ కాంబినేషన్లో ఆల్ ఓవర్ జాల్ వస్తుంది. చాలా బాగుంటుందండి. ఇది నాకు తెలిసి హోల్సేల్లోనే మీకు హెవీ ప్రైస్ ఉంటుందండి. కానీ మనకి ఇక్కడ ఏంటంటే 30 years of oldest shop, customers అందరూ కూడా మంచి క్వాలిటీలో మంచి ప్రైస్లో ఇస్తుంటారు. సో దానికోసం మీకు ఇక్కడ రీజనబుల్ ప్రైస్లో అనేది అవైలబుల్ ఉంది. కాకపోతే ఏంటంటే సెట్ టు సెట్ తీసుకోవాలి. ఇది బ్లౌజ్ కూడా చూడండి, మీకు కాంట్రాస్ట్గా ఇచ్చేసారు ఈ విధంగా. అంటే మనకి బోర్డర్ వచ్చింది కదా ఎల్లో కలర్లో, సో ఆ కాంబినేషన్ తీసుకొని హ్యాండ్స్కి అంతా కూడా ఇలా కట్ వర్క్ మొత్తం కూడా హెవీ వర్క్ ఇచ్చేసారు. మొత్తం కూడా పైన దాకా కూడా మీకు చిన్న చిన్న వీవింగ్ బంచెస్ లా ఇచ్చారు. ఇందులో కలర్ సెట్ కూడా వచ్చేసరికి మీకు చూడొచ్చు, పింక్కి బ్లూ, అంటే బోర్డర్ ఏ కలర్లో ఉందో మీకు బ్లౌజ్ ఆ కలర్లో వస్తుంది అనమాట. ఇది కూడా చూడండి, లావెండర్కి గ్రీను, గ్రీన్కి ఎల్లో, జామునీ కలర్ అంటారు కదా, ఇట్లా టోటల్గా 6 కలర్స్ కాంబినేషన్ సెట్ అయితే వస్తుంది. ప్రైస్ వచ్చేసరికి మీకు 1220 రూపీస్ పడుతుందండి, 1220 రూపాయలు అనమాట. సో ఇంకా మీకు ఇట్లా లేస్ వర్క్లో కానీ, క్యాట్లాగ్స్లో కానీ, లెహెంగాస్ కానీ, ఇట్లాంటి బెనారస్ ప్యూర్ వెరైటీస్ అయితే ఇంకా చాలా ఉన్నాయి. డైలీ కూడా అప్డేటెడ్ కలెక్షన్స్ వస్తానే ఉన్నాయి. సో మీరు కూడా ఖచ్చితంగా షాప్కి విజిట్ చేయండి 100%. రాలేకపోతే వీడియో కాల్ సపోర్ట్ తీసుకోవచ్చు. కాకపోతే విజిట్ చేస్తే ఏంటంటే అన్ని రకాలు ఉంటాయి కాబట్టి మనం వీడియోలో ఏదో ఒక 10 వెరైటీసే చూపిస్తున్నాము. అదే మీ షాప్కి వస్తే కొన్ని 100 కాదండి, థౌజండ్స్ ఆఫ్ వెరైటీస్ ఉంటాయి కాబట్టి మీకు నచ్చినవి సెలెక్ట్ చేసుకొని ఈజీగా సేల్ చేయొచ్చు. ఈ దసరా సీజన్లో బెస్ట్ బెస్ట్ మీకు డిజైన్స్ అన్నీ కూడా నేను ఈ షాప్ నుంచి అందించేస్తానే ఉన్నాను. అలాగే ఇంకా మీరు ఏదైనా డిఫరెంట్ డిజైన్స్ కావాలంటే విజిట్ చేయలేకపోతే ఆన్లైన్లో కూడా మీరు సెలెక్షన్ అయితే చేసుకోవచ్చు. కాకపోతే ఏంటంటే సెట్ టు సెట్ తీసుకోవాల్సింది అయితే ఉంటుంది. ఆన్లైన్ అయితే మినిమం 5000 రూపీస్ బిల్ చేయాలి. ఇక్కడ మీకు డైలీ వేర్ కావాలన్నా డైలీ వేర్ sarees దొరుకుతుంది. ఇంకా pattu sarees కావాలన్నా pattu sarees కూడా అవైలబుల్ ఉంటాయి. అవన్నీ కూడా మీరు ఆన్లైన్లో ఒకసారి వాళ్ళకి వాట్సాప్లో పింగ్ చేస్తే మీరు గ్రూప్ కూడా ఉంటుందండి, ఆ గ్రూప్లో కూడా జాయిన్ చేస్తారు. డైలీ అప్డేట్స్ అన్నీ కూడా అందులో వస్తుంటాయి.
మీ బిజినెస్కి సంబంధించిన వీడియోలు మా ఛానల్లో ప్రమోట్ చేయించుకోవాలనుకుంటున్నారా? అయితే కింద ఉన్న నెంబర్ని కాంటాక్ట్ చేయండి. మేమే వస్తాం, మేమే షూట్ చేస్తాం.